తన కుమారునికి అప్పుడప్పుడు వాయు వస్తుంది. వాయు అదే చంద్రరోగం అంటే వాయు, ఆ మూగాత్మ పట్టిన దయ్యం. వాడు అప్పుడప్పుడు పాపం నీళ్ళలో పడుతున్నాడు, అగ్నిలో పడుతున్నాడు, వాళ్ళ ఆయనకు బాధగా ఉంది. ఆ శిష్యుల దగ్గర తెచ్చినప్పుడు ఆ శిష్యులు దాన్ని చేయలేకపోయినారు. యేసుక్రీస్తు వారికి అధికారం ఇచ్చినాడు. ముందు మీరు వెళ్ళండి, దురాత్మ పట్టిన వారి దగ్గరికి వెళ్ళండి, అలాగే అపవిత్రాత్మ పట్టిన వారిని అనారోగ్యాన్ని బాగు చేయండి అని చెప్పినాడు. చెప్పిన తర్వాత వాళ్ళు అక్కడ చేశారు కానీ ఇక్కడ ఇతన్ని చేయలేకపోయినారు. అప్పుడు యేసుక్రీస్తు అంటాడు, 9వ అధ్యాయము 17వ వచనం, దాని ఫుట్ నోట్లో ఉంటుంది. యేసుక్రీస్తు వచ్చి ఆ అబ్బాయిని బాగు చేసిన తర్వాత ఆ శిష్యులు వెళ్ళి అడుగుతారు, మేము ఎందుకు చేయలేకపోయినామయ్యా అంటే ప్రార్థన వల్లతోనే అంటాడు. ఏ ప్రార్థన? మా కోసం చేస్తానయ్యా, మర్చిపోయావు. అది ఈ ఉపవాస ప్రార్థన మీ ఇంట్లో ఉండాలా, సేవకుల్లో ఉండాలా, కృపారక్షణ సహవాసంలో ఉండాలి.
ఉపవాస ప్రార్థన.
మర్చిపోకండి. సంఘంలో ఎవరికైనా ఇబ్బంది వచ్చిందంటే, నీ కుటుంబంలో ఇబ్బంది వచ్చిందంటే ఆ ప్రార్థన లేకపోతే ఒట్టి ప్రార్థన కొన్నిసార్లు అన్నీ జరుగుతూ పోతే ఒకటి బలంగా నాటకపోయింటుంది మనలో, బయట పోనని. అప్పుడు నీ ఉపవాస ప్రార్థన ఉండాలి. అది ఎంత అప్పైనా సరే, అది ఎంత పెద్ద రోగమైనా సరే. ఓకే, మన సేవకుడు ఎలాంటి వాడు? మోషే లాంటి వాడు, యిర్మీయా లాంటి వాడు, ఓబద్యా లాంటి వాడిగా హబక్కూకులాగా 3వ అధ్యాయం 1వ వచనంలో సంవత్సరంలో
జరుగుచున్నటువంటి కార్యములు నూతన
మీకు. మీకు.